దయగల దాతలకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బిలుగుది బాబురావు, వయసు నలభై, నిరుపేదను. నాన్న పుల్లయ్య, అమ్మ మార్తమ్మ, భార్య సుశీల. మాకు ఇద్దరు అమ్మాయిలు. మేము నలుగురు అన్నదమ్ములము, ఒక అక్క. మాది పోలవరం గ్రామం, చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా. మేము కూలీనాలి పనులు చేస్తూ రెక్కాడితే గాని డొక్కాడని జీవితాలు మావి. ఏ విధమైన స్థిరాస్తులు చరాస్తులు లేవు. నా తుంటిలో బాలు అరిగిపోయి వికలాంగుడైనాను. రెండు వేల పంతొమ్మిదిలో డాక్టర్లు సంప్రదించగా రీప్లేస్మెంట్ చేయాలి, నాలుగు లక్షలు ఎనభై వేల రూపాయలు అవుతాయని చెప్పగా నాటి కాలంలో ఆరోగ్యశ్రీలో చికిత్సను అవకాశము లేదు. నేను సీఎం రిలీఫ్ ఫండ్ అర్జీ దాఖలు చేయగా రెండు లక్షల అరవై వేల రూపాయలు మంజూరు చేసి పదిహేను రోజుల్లో ఆపరేషన్ చేయించుకుంటే వర్తిస్తాయని, లేకుంటే రద్దవుతాయని అర్జీ ద్వారా తెలియపరిచినారు. రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చెల్లిస్తే ఆపరేషన్ చేస్తామన్నారు. నా తల్లిదండ్రుల మనోవేదనకు గురై చనిపోయారు. ఈ పరిస్థితి చూసి నా భార్య నన్ను ఒంటరిగా అనాథను చేసి వదిలి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. అనేక సార్లు నా భార్యను బతిమలాడి చావు వరకు కలిసి బతకవలసిన నా భార్య నేను రాను, నీకు నాకు సంబంధం లేదని అన్నది. నేను కూర్చోలేను, వంగలేను, కనీసం ఏ పని కూడా చేద్దామనుకున్నా నా తుంటి సహకరించట్లేదు. నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని నా భార్యను భోజనమైనా వండి పెట్టమని అడిగినా మా అత్తమామలను మాకు ఏ విధమైన సంబంధం లేదని అన్నారు. పెద్దలను సంప్రదించిన ఫలితం లేదు. మూలిగే నక్కపై తాటిపండు పడినట్లు నేను నివాసం ఉండే ఇల్లు గాలి వానలకు కూలిపోయింది. ఎండకు ఎండి వానకు తడుస్తూ చలికి వణిపోతున్నాను. వంట సామాగ్రి, బట్టలు ఏమీ లేకుండా నా భార్య ఎత్తుకుపోయింది. మందులకు డబ్బులు లేవు. చివరకు చనిపోదాం అనుకున్నాను. కానీ నా ఇద్దరు అమ్మాయిలు చిన్నపిల్లలు, వారు అనాథలు అవుతారని ఆలోచించి ఇరుగు పొరుగు వారిని భోజనం అడుక్కొని ఆ తుంటిలో బాధ నొక్కి పెట్టుకొని బతుకుతున్నాను. నా అన్నదమ్ములను, బంధువులను కూడా భోజనం పెట్టమని బతిమాలుకున్న వారు కూడా పెట్టమని అన్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉచితంగా బాల్ రీప్లేస్మెంట్ చేస్తారని డాక్టర్లు చెప్పగా ఆపరేషన్ చేయించుకోవాలని ఎంతో ఆశతో ఉన్నాను. కానీ నేను ఆసుపత్రికి వెళ్ళాలని, ఆపరేషన్ చేయించుకోవాలని నా దగ్గర కనీసం ఖర్చులకు కూడా, ఛార్జీలకు కానీ రూపాయి కూడా లేదు. పిల్లల కోసం బతకాలని ఆశగా ఉంది. దయగల దాతలు, మిత్రులు, శ్రేయాభిలాషులు నాకు ఆర్థిక సహాయం అందించి సహాయపడగలను అని కోరుతున్నాను. PhonePe number double nine six three seven two three four seven five.